హలో వ్యూవర్స్, నేనైతే ఇప్పుడు తిరుపతి నుంచి tiruvannamalai బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోయాను సక్సెస్ఫుల్గా. ఇక్కడ నుంచి ఇంకా మనం tiruvannamalai అంటే arunachalam, ఇక్కడ నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ అంతే గుడికి నడుచుకొని వెళ్ళడానికి. అక్కడికైతే ఇప్పుడు మనం స్టార్ట్ అవబోతున్నాం అనమాట ఇక్కడ నుంచి. ఇదిగోండి, ఒకసారి అక్కడ బస్ స్టాండ్లో మనం దిగ్గానే ఇంకా జనాలు వెళ్తూనే ఉంటారు, మనకైతే ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు, నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు, మనం వెళ్ళిపోవడమే. ఏంటంటే నేను వచ్చింది పౌర్ణమి టైంలో అనమాట. జనాలు అయితే బీభత్సంగా ఉన్నారు, నార్మల్గా కాదు, చాలా చాలా జనాలు ఉన్నారు. చూస్తున్నారు కదా మీరు ఇక్కడ వీడియోలో. ఇక్కడ నుంచి మీరు టెంపుల్ దగ్గరికి బై ఆటోలో కూడా అయితే మీరు వెళ్ళొచ్చు, ఖచ్చితంగా అయితే మీరు వెళ్ళొచ్చు. నేనైతే ఆటోలో వెళ్ళలేదు, వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారో నాకైతే తెలీదు. ఇదిగోండి ఇటు చూస్తున్నారు చూడండి, డైరెక్ట్ వెళ్ళాలన్నమాట. మనకి మందిరం అనేసి యారో మార్క్స్ కూడా ఇచ్చి ఉంటారు మనకి ఎటువంటి. ఇప్పుడైతే జనాలు అయితే చాలామంది ఉన్నారు, నార్మల్ టైంలో అయితే ఎంత అయితే ఎక్కువ ఉండరు. arunachalam మన జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనేసి అంటారనమాట. ఖచ్చితంగా అయితే మీరు దర్శించండి, శివుని దర్శనం చేసుకోండి. ఇంకా డైరెక్ట్గా అయితే రూమ్ తీసుకొని రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి. మ్యాక్సిమం మీరు మార్నింగ్ టైం వెళ్ళడానికి ట్రై చేయండి దర్శనానికి. మధ్యాహ్నం ఏంటంటే ఇంకా బీభత్సమైన రష్ ఉంటుంది అనమాట, లైన్ కూడా పెరిగిపోతుంది. నేనైతే మీకు చూస్ చేసేది వచ్చి ఓన్లీ మార్నింగ్ టైం ఫర్ దర్శన్. నేనైతే ఇప్పుడు తెల్లవారుపూట దర్శనం చేసుకొని ఇదే మేము మేము ఉన్నటువంటి రూమ్స్ అన్నమాట. ఇక్కడే ఇలా మండపం కూడా ఫెసిలిటీ ఉంది. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ పర్ పర్సన్ అనమాట, వాష్రూమ్స్ కానీ అన్నిటికీ చాలా బాగా అయితే ఉంది. ఇది ఫుల్ వాటర్ అయితే ఇక్కడైతే వస్తాయి మీకు, ఇదే ప్రిఫరబుల్ అనమాట. క్యూ లైన్ పక్కలోనే ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్ క్యూ లైన్ పక్కలో. ఫ్రెష్ అప్ అయితే వెళ్ళిపోయాం, అయిపోయాం. ఇంకైతే మేము దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడే స్లిప్పర్స్ పెట్టేసి బ్యాగ్స్ పెట్టేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదే ఫ్రంట్ సైడ్ కళ్యాణ మండపంకి. ఇదిగోండి క్యూ లైన్కి అయితే వచ్చేసాం. మార్నింగ్ సిక్స్ అయింది. ఇంకా క్యూ లైన్ తిరగడమే. మేమైతే అట్లీస్ట్ ఒక సెవెంటీన్ ఎయిటీన్ క్యూ లైన్స్ పైగానే తిరుగుంటాం అనమాట. ఇలా తిరుగుతూనే ఉన్నాం. లాస్ట్కి నాకు తెలిసినంత వరకు ఎక్కువ క్యూ లైన్లు అయితే ఈసారే పెట్టారంట. ముందు టైం అయితే ఇంత లేదంట అనమాట. ఎందుకంటే మేము గురు పౌర్ణమికి వెళ్ళాం కాబట్టి. మాకైతే ఫోర్ అవర్స్ అయితే దర్శనం టైమింగ్ పట్టింది. చూస్తున్నారు కదా, మాకైతే ఫోర్ అవర్స్ దర్శనం టైమింగ్ పట్టింది. మిగతా టైంలో అయితే ఈజీగానే అయిపోతుంది.
ఇక్కడైతే మీరు చూస్తున్నటువంటి ఆలయం వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ముందరైతే అరుణాచలేశ్వరుని స్వామి ముందరే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, విఘ్నేశ్వర స్వామి ఆలయం ఎలా అయితే లోపలైతే ఆలయాలు ఉంటాయి గుడి ఆవరణంలో దేవుని ముందర. ఇదిగోండి చూస్తున్నారు చూడండి, ఇదే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అన్నమాట. ఇప్పుడైతే బయటకైతే అలౌ చేయట్లేదు. నార్మల్ టైంలో అయితే క్యూ లైన్లు దాటి ఇటు సైడ్ అయితే వెళ్ళొచ్చు అనమాట.
நாளைக்கு கிளாஸுக்கு போகணும் மயிலாடு. கொஞ்சம் தள்ளிக்கோங்களேன், கொஞ்சம் தள்ளிக்கோங்களேன். ஓ, உட்கார்றதுக்கு வாய்ப்பு இல்லையா? வேகமா கொஞ்சம் தள்ளிக்கோங்களேன், கொஞ்சம் தள்ளிக்கோங்களேன்.
మీకు ఇక్కడ కనిపిస్తుందండి వెయ్యి స్తంభాల గుడి అనమాట. మొత్తం వెయ్యి స్తంభాలు అయితే ఉంది, అక్కడ పైన మెన్షన్ చేశారు. అలానే క్యూ లైన్లో అయితే వెళ్తున్నాం ఆ ఈశ్వరుని దర్శనానికి. అక్కడ కనిపిస్తుంది చూడండి మీకు అది పెద్ద నందీశ్వర విగ్రహం, చాలా పెద్దదైతే ఉంది ఇక్కడ.
తీసుకో.
ఇదిగోండి నందీశ్వరు నందీశ్వరుని విగ్రహం. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చే యాత్రికులకి ఆల్మోస్ట్ మీ యొక్క giripradhakshina అనేది నైట్ టైం ఫినిష్ చేసుకోండి, లేదంటే మార్నింగ్ టైం ఫినిష్ చేసుకోండి అనమాట. ఇక్కడైతే ఎండ ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే తమిళనాడు ఎక్కువ ఉంటుంది, కాళ్ళు అయితే కాలిపోతాయి. ఇదిగోండి ఇదిగోండి ఇంకా లోపల దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మేము giripradhakshinaకి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు అనమాట. మొత్తం వెనకాల కనిపిస్తుంది చూడండి మా మొత్తం giripradhakshina, arunachalam మొత్తం giripradhakshina అయితే పద్నాలుగు కిలోమీటర్లు. ఇదిగోండి నడుచుకొని అయితే వెళ్తున్నాం. మాకైతే మూడు గంటలు అయితే పట్టింది మొత్తం కొండ చుట్టడానికి. మేమైతే ఫాస్ట్గా అయితే వెళ్ళామన్నమాట, అంటే నిలవకుండా. ఓం నమః శివాయ. హలో my dear viewers, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.